అందరికీ నమస్కారం అండి. నా పేరు రాజేష్. ఈ క్విన్నీతో నిజంగా తలపోటండి బాబు నాకు ప్రతిరోజు. ఏంటంటే సడన్గా కాల్ చేసింది. ఎప్పుడులానే నిద్రలో ఉన్నప్పుడు కాల్ చేస్తుంది. చేసి చేపలు తిందాం, నాకు చేపలు తినాలని ఉంది అంది. ఓకే, ఇక్కడ దాకా ఓకే బాగానే ఉంది, చేపలు తిందాం అన్నావు కదా, సరే మనం బయటికి వెళ్దాం, ఎక్కడికైనా వెళ్ళి ఏదన్నా చేపలైనా అదే ఏదో మంచి రెస్టారెంట్లో తిందాం అంటే లేదంట. తాను వెళ్ళి చేపలు పట్టాలంట, ఆ పట్టిన చేపను తీసుకెళ్ళి వండాలంట, ఆ వండిన చేపను మనం తినాలంట. ఈరోజు నాకు పస్తులు తప్పేదట్లేదండి. ఆ చేప పడద్దో లేదో అదొక విషయం, ఆ తర్వాత తింటానో లేదో అదో విషయం. ఎందుకంటే క్విన్నీది ఒక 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 టైప్ మెంటాలిటీ మాట. ఇప్పుడు అది అవ్వలేదనుకో, చేపలు పట్టలేదనుకో, ఈరోజు నాకు తినడానికి ఏమి ఉండదండి. సో చూద్దాం రండి చేపలు దొరుకుతాయో లేదో.
సో, మనం ఎక్కడికన్నా యుద్ధానికి వెళ్తున్నప్పుడు సంసిద్ధమైనట్టు ఆహ్, ఆర్మర్‌లు అన్నీ పెట్టుకున్నట్టు ఇప్పుడు మన క్వీని కూడా యుద్ధానికి వెళ్తానికి సిద్ధమవుతుంది. సో, అదిగోండి అది అదే గేలం మాట. ఆహ్, నేను ఎప్పుడు ఇలాంత ఇంత లైవ్ అంటే ఆహ్, ఫిషింగ్ పడడం అనేది ఇప్పుడు దాకా చూడలేదన్నమాట. ఇదే ఫస్ట్ టైం నేను చూడడం.
హ్మ్.
సో, తను ఏదో ర్యాప్ అదే వైర్ తీసింది. ఆ వైర్ చాలా టఫ్ వైర్ అంట.
<unintelligible> ఓహ్!
మరి ఎవరికన్నా ఈ చేపలు పట్టే హ్యాబిట్ ఉంటే తెలుస్తుందండి.
నావలనేది అవసరం.
మనకి మనకి ఎప్పుడైనా ఉండి చచ్చిందా? సో, ఫస్ట్ టైం చూస్తాం అన్నమాట ఇలా చేపలు పట్టడం. సో, తను ఆ వైర్ తీసింది. ఆ వైర్ తీసి తన క దానికి కడుతుంది ఆ కర్రకి.
హ్మ్. Thank you.
ఆ కర్ర చాలా లాంగ్ వచ్చిందండి. చాలా లాంగ్ వెళ్తుంది యాక్చువల్లీ. ఇప్పుడు అది చూస్తుంది, అది లెక్కెడుతుంది చూడండి. అంటే ఇన్ని రోల్స్ అని లెక్క ఉంటుంది అన్నమాట. ఆ లెక్క ప్రకారం అయితే చేస్తుంది. సో, మీకేమైనా ఐడియా ఉందండి ఎంత దారం పెట్టాలో అది ఇది అని చెప్పేసి? తనైతే మాత్రం బాగా ఎంతో పొడవు తీసింది. ఎందుకంటే అది చాలా దూరం వెళ్తుంది అనమాట. ఈ ఈ ఈ గేలం చూడడానికి ఇనుపు అదే చీపురు పుల్లలా ఉంది యాక్చువల్లీ. కానీ అది మాత్రం ఎంత ఒక సిక్స్ are seven kgs ఫిష్ని లాగేద్దంట బయటికి. అసలు నాకు నాకు అసలు నమ్మబుద్ధి ఇట్లా చూస్తే చీపురు పుల్లలాగా ఇరిగిపోయేటట్టు ఉంది అది. అది అది ఫైవ్ are six kgs ఫిష్ని బయటికి లాగుద్దంట. బాబోయ్! నేను అడిగాను మాట, ఎప్పుడైనా పట్టావా అంటే నేనేం పట్టలేదు, ఇప్పుడు దాకా పట్టిన దాంట్లో ఒక పావు కేజీ కూడా ఉండదు ఆ ఫిష్, అలాంటి ఫిషే దొరుకుతాయి నా మ్యాక్సిమం నాకు అని చెప్పి చెప్తుంది. కానీ చూద్దాం ఈరోజు పడుతుందో లేదో అని చెప్పేసి. అది చూడండి ఎంత పొడుగొచ్చింది చూడండి అది. మీకు మీకు అలా అనిపిస్తుందండి ఇది ఎక్కడన్నా ఫైవ్ are six kgs ఫిష్ని లాగగలదని? నాకైతే అనిపించట్లేదు. ఏదో చీపురు పుల్లలా ఉంది. కాకపోతే దానికి ఏయో టెక్నిక్స్. మళ్ళీ అది కొనడానికి ఎంత అయిందో అనుకున్నారు? ఒక్కటే తను చెప్పిన ప్రకారం అయితే మూడు వేల ఐదు వందల యాన్లు, అంటే మన కరెన్సీ ప్రకారం ఆల్మోస్ట్ నలభై వేలు. ఆ ఒక్కటే ఒక్కడ గేలం పట్టేది నలభై వేలు. ఆ సెట్ మొత్తం కలిపి నలభై వేలు మాట. అసలు నాకు మతిపోతుంది. నలభై వేలు ఎట్టి ఒక గేలం కొనుక్కున్నారా? మా ఇంట్లో మా ఈదిలో అయితే భలే ఉంటుంది, ఒక పది రూపాయలు ఒక గేలం అమ్మేస్తాడు. కానీ నాకు తెలియదు కదండి. మీకు చెప్పండి, అసలు ఇంత ప్రొఫెషనల్ ఇంత ఇంత ఎక్స్పెన్సివ్ ఉంటాయా? నాకైతే అస్సలు తెలియదండి. మరి నలభై వేలు ఏంటండి బాబు, అసలు నాకైతే పిచ్చెక్కుతుంది. నలభై వేలు గేలానికా? దేవుడా!
సో, ఏసింది గేలం మొత్తానికి. అది మాత్రం చాలా దూరం వెళ్ళిందండి. ఓవర్ అంటే అన్‌ఎక్స్‌పెక్టెడ్ మాట, అంత దూరం వెళ్ళింది. పక్కనే ఇంకొకరు కూడా కూర్చొని ఏస్తున్నారు. ఆ లేక గొడుగు కూడా తెచ్చేసుకున్నారు. మాకు గొడుగులు లేవు ప్రస్తుతానికి. ఆహ్, అదిగోండి చూస్తుంది చూడండి.
这儿 有点打不痒哦。
ప్రతిసా అది చూసింది, ఏదో లెక్క చూసింది. ఏసింది మళ్ళీ కరెక్ట్‌గా అక్కడికి. వాళ్ళని అడిగాం మాట, మేము ఇక్కడ బ ఫిషింగ్ చేస్తుంటే మీకేం ఇబ్బంది లేదా అంటే, వాళ్ళు మా మొహాలు చూసి మా మొహాలు చూసి ఆ పర్లేదు మీరు చేసుకోండి అన్నాడు. ఎందుకు అనుకుంటున్నారు? మాకు ఏ ఫిష్ దొరకదని వాళ్ళకి బాగా తెలుసుమాట. అది మాట.
你这才一米多呀。
అయితే ఇంకా అలాగే ట్రై చేసాం, ట్రై చేసాం, ట్రై చేసాం. చాలా సేపు ఒక తను ఏస్తానే ఉంది గేలం. అవి తింటానే ఉన్నాయి లోపల. కానీ తినేయటం కానీ లాగలేకపోతున్నాం ఎగ్జాక్ట్‌లీగా.
嗯
వాళ్ళు పక్కన వాడుతున్నారు చూడండి, వాళ్ళు మాకన్నా ప్రొఫెషనల్ గేలాలన్నమాట అయన్నీ. వీళ్ళేంటంటే జస్ట్ ఖాళీగా ఉన్నప్పుడు ఇలా వచ్చి వాడతా ఆడుతూ ఉంటారన్నమాట. అది ఫిష్ ఫుడ్ మాట. ఫిష్ మేత. అది దేంతో తయారు చేసిందో నాకు తెలీదు.
<laughs> 没事，完了 来才收到了。
తన మాత్రం ఓ పిసికి పిసికి ఉండలాగా చేసి దాన్ని ఆ తర్వాత అక్కడ
嗯，我把 它
有放
గేలానికి పెడుతుందన్నమాట
拿过来。
水吗？
ప్రతిసారి.
啊，
放水吗？
这里
水 够不够？
అది ఏమై ఉంటుందో తెలీదు.
有水，够。
మనమైతే మామూలుగా ఎర్త్ వార్మ్స్ పెడతారు నార్మల్‌గా నాకు తెలిసినంత వరకు. ఎర్త్ వార్మ్స్‌ను ఇంకా చికెన్ ఇంటెస్టైన్స్ ఇలాంటివి కొన్ని వాడతారు మనోళ్ళైతే. కానీ ఇక్కడ వాళ్ళు ఏదో ఏదో పోస్ట్‌లా ఉందది.
帮我拿一下。
దాన్ని అలాగా మిక్స్ చేసి కొంచెం క్లీన్‌గా ఇంకా దాన్ని గేలానికి వాడతారన్నమాట. అదిగోండి. ఏంటి ఏదో పేడలా ఉంది. ఇండియాలో చెప్పి ఏదో గొబ్బెమ్మలు కలుపుతారు చూడండి, అలా కలిపింది. అదిగోండి. ఇప్పుడు దానికి ఒక చిన్న ముక్క లాగుద్దిమాట. అది తీసి. దాన్ని క్లీన్ కలపాలన్నమాట. అలా వాటర్‌లో కలిపి లాగాలి.
等一下，我要加点 加点东西。
అది అదిగో చూడండి. అబ్బబ్బబ్బబ్బా! ఇంకా చేతులు ఇంక తట్టుకోలే, ఇంకా కడిగేసుకుంటుంది ఇంకా చేతుల్ని. తప్పదింకా. ఎందుకంటే మరీ దారుణంగా ఉంది అది చూడడానికి. నిజంగా ఏదో పేడ పిసికినట్టు పిసికింది. తనకైతే ఇండియా రావాలని చాలా ఆశ మాట. తనకంట ఓ డ్రీమ్ అంట. ఇండియాలో కూర్చుని ఎక్కడ మన ఈ కొల్లేరు
没事，一会该洗我们要要水，我拿回来水。
我要拿。
దగ్గరికెళ్ళి తను చేపలు పట్టాలని తనకు ఆశ అంట.
好，
దానికి కొల్లేరు తెలుసండి బాబు, నాకు అసల మతిపోయింది. మా బావ వాళ్ళందరూ అక్కడే ఉంటారన్నమాట.
恭喜恭喜。
కొల్లేరు సైడ్ అటు సైడు. అటు సైడ్ ఉన్న వాళ్ళైతే సూపర్ మాట. అసలు ఫిషెస్ అది ఓ రేంజ్‌లో చూస్తారు వాళ్ళు. వాళ్ళు చేపల చెరువులు గాని అవి భలే ఉంటాయి అవి. సో, తను కూడా ఖచ్చితంగా వస్తాను ఇండియాకి. ఇండియాకి వచ్చి ఒకసారి నేను ఖచ్చితంగా ఒక చేపనైతే పట్టాలంటుంది. చూద్దాం మరి దొరుకుద్దో లేదో చేప. అది పైన ఏదో తెల్లగా ఉంది చూడండి. అదేంటంటే అది తేలుతదన్నమాట. అది ఎప్పుడైనా ఫిష్ వస్తే కిందకి మునుగుద్దిమాట అది. మునిగితే ఉంటది. అదిగో. ఇప్పటిదాకా ఏసింది, ఏసింది, ఏసింది. అవి తింటున్నాయి వెళ్ళిపోతున్నాయి తప్ప పడతలేదు ప్రస్తుతానికి. ట్రై చేద్దాం. ఇంకా ట్రై చేద్దామని. అదే మ మనం ఏ టెక్నిక్స్ వాడతామండి మనం ఇండియాలో అసలు ఫిషింగ్ చేయడానికి? మీరైతే చెప్పండి ఖచ్చితంగా కామెంట్స్‌లో. ఎందుకంటే మా నాకు తెలిసినంత వరకు గేల వేయడాలు, వల వేయడాలు తప్ప మిగతావంటే నాకు తెలీదు. మీకు ఎవరికైనా ఏమైనా తెలిసుంటే మాత్రం ఖచ్చితంగా చెప్పండి.
啊，水里位对吧？
ఎందుకంటే నెక్స్ట్ టైము క్విన్ని ఖచ్చితంగా ట్రై చేస్తానంది. మీరు చెప్పిన పద్ధతులు ఏదైనా ఉంటే చెప్పండి. ఎందుకంటే తనకి ఫిష్‌లు పట్టడం అంటే చాలా ఇష్టం అండి. మామూలు కాదు అసలు.
సో, అలాగే ట్రై చేస్తున్నాం, ట్రై చేస్తున్నాం ఫిష్ పట్టడానికి. ఎంత ఎంత పేషెన్స్‌గా వెయిట్ చేస్తుందంటే అమ్మ దేవుడోయ్! నేను కనుక ఒక ఫైవ్ మినిట్స్ లేట్ అయ్యాననుకోండి, తను చెప్పిన టైంకి రాలేదనుకోండి, అమ్మో! నోరేసుకుని మీదడిపోద్ది. కానీ ఒక ఫిష్ పడ్డానికి మాత్రం ఎంత పేషెన్స్‌గా వెయిట్ చేస్తుందో అసల. ఇప్పుడు ఇంతవరకు నేను క్వీనీని ఇంత పేషెన్స్‌గా ఎప్పుడు చూడలేదండి.
我是咱们吃 了吗？
కానీ చేప పట్టేసామండి.
你看我看我这 个有点
sorry అండి మీకు చూపించలేకపోయాను. ఎందుకంటే తను పట్టినప్పుడు గబుక్కుని నేను ఆపానమాట.
没有
అంటే నేను ఫోన్ ఆపేసాను నేను. ఆ! ఎక్కి దొరకదులే అన్నట్టు. కానీ సడెన్‌గా దొరికేసింది ఒక ఫిష్.
我的 东西都在放在别的地方了。
అబ్బా! మిస్ అయ్యానండి. తను తీసేసరికి నేను ఫిష్ తను బయటికి తీసేసి లోపల పెట్టేసరికి అప్పటికి నాకు అర్థమైంది. అబ్బా! ఫిష్ దొరికిందని చెప్పేసి. సో, తనేంటంటే అప్పటికప్పుడే వండేయాలన్నమాట. ఆ ఫిష్‌ని బయటికి తీసుకొచ్చాం. దాన్ని అక్కడే వండేస్తున్నాం. జస్ట్ పక్కనే అండి. ఆహ్, ఇప్పుడు మేము రివర్ పక్కన ఇప్పుడు ఎక్కడైతే పెట్టామో మేము ఆ ఫిష్‌ని పట్టామో అక్కడికే తీసుకొచ్చి వండేస్తున్నాం అన్నమాట. ఒక బౌలు ఇది, ఇది గ్లాస్ బౌల్‌లానే ఉంటది. కాకపోతే ఇదేంటంటే కుకింగ్‌కి వాడేదిమాట. చాలా బాగా పనిచేస్తదండి ఇది. ఇది, ఇది కూడా మంచిది. ఆహ్, హెల్త్ పరంగా చాలా మంచిది. ఎందుకంటే బ్రాంజును ఈ టైప్ మెటల్స్ బావుంటాయి. ఆహ్, ఇది ఆహ్, ఏ ఏదో మెటల్ అండి. గ్లాస్ కాదండి. ఏదో మెటల్ అది. చూడ్డానికి గ్లాస్ లానే ఉంటుంది. మీకేమైనా తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి. ఇంకా మసాలాలు అన్నీ తీస్తుంది. మేము తీసుకొచ్చిన ఆ ఫిష్ మాకదే మాకు దొరికిన ఆ ఫిష్‌ని కూడా ముక్కల కింద కోయించేసాం. పక్కనే ఒక ఒకడు ఉంటాడనమాట. ఏంటంటే వాళ్ళకి ఒక ఐదు యాన్లు ఇస్తే మొత్తం మేము ఇచ్చిన ఫిష్‌ని ముక్కలుగా కట్ చేసి మనకు మ- ఇంకా మసాలాలు మనం కొనుక్కోవాలన్నమాట. ఇప్పుడు ఎలా వండాలి అని చెప్పేసి ఇప్పుడు చూ చదివేసింది ఒక్క నిమిషంలో.
嗯，一样啥子？
ఇప్పుడు ఆ ఫిషెస్‌ని, ఆ మసాలాని అన్నీ వేయాలన్నమాట. దోమలు కుడుతున్నాయండోయ్! ఓ రేంజ్ అదొకటి. ఇంకో విషయం మర్చిపోయాను. పక్కన మాంగో కూడా ఉంది. గమనించండి. ఆ మాంగో వచ్చేసింది యాక్చువల్లీ. ఇంకా ఆ ఫిషింగ్‌కి ఇప్పుడు రెడీ అవుతున్నాయన్నమాట. మళ్ళీ వెళ్ళాలి ఫిషింగ్‌కి ఒకసారి. అబ్బో! అదిగోండి ఫిష్‌లో ఏదో వేసింది. అదేదో సోడాలా ఉంది చూడడానికి. వేసింది. అదిగోండి ఫిష్ ముక్కలు ముక్కలుగా చేసేసాం. ఒకే ఫిష్ దొరికిందండి. పెద్దది దొరికింది. Almost five K Gs, five K Gs, four K Gs ఉంటుంది ఫిష్. <chuckles> సారీ అండి, సరదాగా అంటున్నాను. ఫైవ్ కేజీ, ఫోర్ కేజీ కానీ ఒక కేజీ కూడా ఉండదండి. ఓ ఫిష్ అయితే దొరికింది. అయితే ఆ ఫిష్‌ని మొత్తానికి ఇదిగోండి ఈ రివర్ దయ వల్ల మాకు ఫిష్ దొరికేసింది ఈరోజు. ఇంకా అతను అక్కడే వండుతున్నాడు. ఇంకా తనకు అవ్వలేదు. కానీ మాదైతే అయిపోయింది. ఇక వండేసుకుని హ్యాపీగా తినేసి వెళ్ళిపోతాం అన్నమాట. తన కుకింగ్ అసలు బయట ఇలాగా దొరకగానే ఫిష్ దొరకగానే వెంటనే అక్కడే అన్నీ చేసేసి, అక్కడే వండేసి, అక్కడే తినేసి వెళ్ళటం అంటే అబ్బా! ఎప్పుడు అనుకోలేదండి ఇలాగ ఇలా చేస్తామని. ఎందుకంటే ఎప్పుడైనా ఇంట్లో ఉంటేనేమో మమ్మీ వాళ్ళు వండుతారు. బయటికి వెళ్తేనేమో ఏమన్నా రెస్టారెంట్‌లో తినేయొచ్చు.
哎，都差不 多啊，我的一 模一样。
లేదంటే ఫ్రెండ్ ఇంటికి వెళ్తే వాళ్ళ ఆంటీల దగ్గర ఎవరి దగ్గర తినేయొచ్చు.
对
కానీ
差不多，还是
对。
మనం మనంగా వండుకోవడం అంటే ఇదే ఫస్ట్ టైం అన్నమాట. పైగా ఈ పొయ్యి మీద. ఏదో పెద్ద పె- పెద్ద పొయ్యి కాదు కదండి, కానీ బాగానే వండుతుంది. ఆయిల్ వేసింది.
ఆయిల్ వేసిన తర్వాత ఇంకేంటి మసాలా అన్నమాట. అంటే ఇన్స్టెంట్గా అన్నమాట. అందులో అదే మనం ఉల్లిపాయలు అవన్నీ వేపుతాం చూడండి, అలాంటిది వేపేసిన ఒక ముద్ద లాంటిది అన్నమాట ఇది. దాన్ని హైదీలా అంటారు వీళ్ళు. హైదీలా అని అంటే అందులో ఉన్న టేస్ట్లు చాలా హైలైట్ అండి. చైనాలో ఉన్న వాళ్ళకైతే ఖచ్చితంగా తెలుస్తుంది. హైదీలా మసాలాలు సూపర్ ఉంటాయండి.
我打开吗？
అందులో అన్ని అన్ని వెజిటేబుల్స్
没事，
不是打开，
అన్నీ వేపేసి ఉంటాయి.
我打
我
just అది కొంచెం హీట్ చేస్తే సరిపోతుంది.
我刚才突然忘了是怎么打开了，
హీ మొత్తానికి వెలిగిచ్చేసింది స్టవ్ని.
我打开了。
స్టవ్ వెలిగిచ్చేసిన తర్వాత అబ్బా అదిగోండి మంట కనిపిస్తుందా?
刚才是开 着的哈。远一点，
నాకు కనిపించేస్తుంది.
我忘带铲子了。
没事，有那个踹。
ఇప్పుడు అందులోకి ఇది మసాలా అన్నీ వేసి ఇప్పుడు వేపుతున్నాం అన్నమాట. కాసేపు వేపిన మసాలాల తర్వాత ఇందులో ఇంకా ఫిష్ వేసేస్తాం.
还有还有一个东西里面啊，在 小车里面。
మీరు ఒకటి గమనించారో లేదో, క్విన్నీకి ఎప్పుడు బయటకి క్యాంపింగ్లు వెళ్ళడం, ఇలాగ బయట ఫిషెస్ పట్టుకుని తినడం, ఇలా బయటకి ఎక్కడికైనా అడ్వెంచర్స్ వెళ్ళడం, వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళడం, ఇలాంటివి అంటే ఇష్టం అండి క్విన్నీకి. నార్మల్గా షాపింగ్ మాల్స్లో అవి తినేది చాలా తక్కువ అండి. మేము ఎప్పుడన్నా ఖాళీగా ఉంటే అలా ఏమీ లేవనుకుంటే పనులు అప్పుడు తింటాం అలాగా షాపింగ్ మాల్స్లో. లేదంటే నార్మల్గా బయటే, ప్రతిరోజు బయటే. అదిగోండి ఇంకా రైసులు కూడా తెచ్చుకున్నాం అండోయ్, మర్చిపోయాను. బయట కొన్నాం రైసు. ఒక ఒక్క ప్యాకెట్ వచ్చేసి రెండు యాన్లు, అంటే మన ఇండియన్ కరెన్సీ ప్రకారం మూడు ముప్పై రూపాయలు. ఒక ప్యాకెట్ వచ్చి ముప్పై రూపాయలు మాట. రెండు ప్యాకెట్లు కొనేసుకున్నాం, ఏదో తినేద్దాం అని చెప్పేసి. కానీ తినేసానులేండి మొత్తానికైతే. ఇంకా బయట కుకింగ్ అంటే ఇదో ఏదో వెరైటీ. ఇంకా ఇదిగోండి ప్రస్తుతానికి లోపల ఉన్న ఫిష్ని తీసింది ఇప్పుడు, ఎందుకంటే అది బాగా వేడెక్కింది అన్నమాట. వేడెక్కిన దాంట్లో కొంచెం వాటర్ వేసి ఆ తర్వాత మేము కడిగి కట్ చేసిన ఫిష్లు, అంటే కట్ చేయించిన ఆ ఫిష్ని అందులో వేసేసింది అన్నమాట. అదిగోండి అందులో వేసేసింది అన్నమాట. ఇంకా
你用手一点就行了，不用买那个，就一会儿给家里一会儿可以做，就手一点就行了。
ఇంకా వేసి ఉడికించాలి. ఇంకా నాకైతే ఇండియాలో ఉంటుంది ఏదో పులుసు పెడతారు చూడండి, అలా అలాంటి feeling వస్తుంది.
这样，先煮汤。
注意什么？
మేము గ్లౌలు కూడా వేసుకున్నాం అండోయ్ ఆ ఫిష్ గురించి.
哦，可以可以可以，不，你不用太多了，到时候我们受不了，肯定受不了。
<laughs> అదిగోండి వేసిన ఆ ఫిష్ని ఇంకా అలా కలుపుతాం అన్నమాట.
不，你的肚子我的肚子我们知道了。
బా నాకైతే నోరు ఊరుతుందండి ఫిష్ గురించి. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్లో మాత్రం ఖచ్చితంగా చెప్పండి. ఆ ఫిష్ అందులో వేసిన తర్వాత కింద ఫైర్ పెట్టేసాం. అది కూడా ఉడుకుతా ఉడుకుతా ఉంది స్లోగా, మీరు ఖచ్చితంగా చూడొచ్చు.
我爸养的大狗经常坐身上，但是那是我小，经常骑上去。
కానీ ఇలాంటి గ్లా అంటే గ్లాస్ కాదులేండి, అది ఏం మెటలో తెలియట్లేదు. కానీ ఇలాంటి బౌల్లో అలా ఉడకడం చూడడం భలే అనిపిస్తుంది. సో అది ఉడికేసిన తర్వాత ఇంకా మేము ఇంకా ఫుడ్ తింటా రెడీ అవుతాం. ఇంకా ఉడికిపోతుందండి, త్వరలోనే ఉడికిపోద్ది. ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేస్తే అయిపోయినట్టే. ఇంకా ఉడికిపోయిందండి. ఉడికిపోయిన తర్వాత మేము ఇంకా ఆ రైస్ తీసుకుని ఇంకా టేస్ట్ చేయాలండి, ఎలా ఉందో అని చెప్పేసి. ఖచ్చితంగా అయితే టేస్ట్ చేయాలి. ఓ ఇదండి మా చేపల పులుసు ఈరోజు.
哦，Yeah，
గోదావరి గట్టి సైడ్ చేపల పులుసు మాట. <laughs>
不是你先吃 吗？
మొత్తానికి అదిగోండి.
没事 没事的，开始 都是你的。
మీకు ఎలా అనిపించిందండి వీడియో గురించి కింద కామెంట్స్ అయితే చెప్పండి.
熟不熟呀？
తనే అడుగుతుంది, తనే ఫస్ట్ ట్రై చేయమన్నాను, ఎందుకంటే తనే కుక్ చేసింది కాబట్టి.
肯定熟，油都是特别好熟。
嗯，
కానీ నీకు చెప్తున్నానండి, super అండి ఫుడ్ అయితే మాత్రం.
那你可以把它吃 光了。
మొత్తానికైతే చేపలు అయితే తినేసామండి. హైలైట్. నిజంగా అనుకున్నాను తనకి దొరకవేమో చేపలు అని చెప్పేసి, కానీ బాగానే పట్టింది, బాగానే వండింది, మంచిగా పెట్టింది. నిజంగా నాకైతే మంచి ఎక్స్పీరియన్స్ మాట. చేపను పట్టుకుని అప్పటికప్పుడే వండి అప్పటికప్పుడే తినటం అంటే అమ్మో బా టేస్ట్ సూపర్ మాట. మీకు ఎలాంటి ఎక్స్పీరియన్స్ అయిందో లేదో నాకు కింద కామెంట్స్లో చెప్పండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే like and subscribe my channel. ఖచ్చితంగా నెక్స్ట్ ఇంకా మంచి మంచి కాంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు జై హింద్.